Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ పొలిమేరలను గొప్పవిగా చేసేదను. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఈ యొక్క వాగ్దానాన్ని వినిచిన ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్న మాట అంటే, నీ పొలిమేరలను గొప్పవిగా చేస్తానంటున్నాడు దేవుడు. దేవుడు ఏది చేసినా కూడా గొప్పగా చేస్తాడు, ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు కాబట్టి. ఈ రోజున మన సరిహద్దులు, మన యొక్క పరిస్థితులు చాలా సందిగ్ధంగా చిన్నగా ఉండుండొచ్చు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే గొప్పగా చేస్తానంటున్నాడు, ఉన్నతంగా చేస్తానంటున్నాడు. ఎవరైతే నమ్ముతారో వాళ్ళు మాత్రమే స్వతంత్రించుకుంటారు. కాబట్టి నా యేసయ్య నా పొలిమేరలను గొప్పగా చేశాడు అని నమ్ముతున్న వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. మరి యొక్క వాగ్దానం ఎందరైతే విన్నారో వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యము, ఘనకార్యము చేసినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావం మీరే తెచ్చుకుని నీ చిత్తానుసారంగా ఈ యొక్క వాగ్దానం స్వతంత్రింపజేసినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.